ఇంకో వీళ్ళిద్దరు మా కోడన్లు ముగ్గులు వేస్తుర్రు. రెండు కలర్లు పట్టిర్రు, చెరొక కలరు. ఏయమ్మ ఏయమ్మ ముగ్గాయి మంచిగా. ఎన్ని సుక్కల ముగ్గు రాదే జరా?
పది సుక్కల ముగ్గులు.
ఎన్ని సుక్కల ముగ్గులు వేస్తుర్రు?
పది సుక్కల ముగ్గులు.
ఓ అమ్మా నిన్నే, ఇక్కడ ఇక్కడ చూడు, ఇటు పైకి చూడు. చూస్తలేదు మరి. ఎన్ని సుక్కల ముగ్గేస్తున్నావు?
ఇన్ని చుక్కల ముగ్గు.
ఇన్ని అంటే ఎన్ని అమ్మ? రెండు సుక్కల ముగ్గు. ఓనీ రెండు నాలుగా? అబ్బా ఎయిరా ఎయిరా. అమ్మా రెండు సుక్కలు పెడితే అయిపోయారా నీది. నీదెన్ని సుక్కల ముగ్గమ్మా?
నా నాలుగు.
నీది నాలుగు సుక్కల ముగ్గా? అమ్మా ఇద్దరు, ఒక ఆమె రెండు సుక్కలు, ఒక ఆమె నాలుగు సుక్కలు. అబ్బా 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 మంచిగా వేస్తుర్రా. ఎయిరా ఎయిరా. ఇంకో ఈమె పెద్ద ఆమె వేసిన నాలుగు సుక్కల ముగ్గు ఇది, చిన్న ఆమె వేసిన రెండు సుక్కల ముగ్గు. ఆ రెండు సుక్కల ముగ్గు ఇది, ఇదేమో నాలుగు సుక్కల ముగ్గు అంట. అబ్బా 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 అమ్మా రెండు సుక్కలు నాలుగు సుక్కలతోటి మంచిగా వేస్తుర్రు. అబ్బా సాలిగా చాలు అమ్మా అమ్మ ముగ్గులు చాల్తీ. రెండు సుక్కల ముగ్గేస్తున్న చిన్నామె, నాలుగు సుక్కల ముగ్గేస్తున్న పెద్ద ఆమె. వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు మా ఇంటికాడ వేస్తుర్రు ముగ్గు. మంచిగా ఇర్రా మంచిగా ఇర్రి. అబ్బా అమ్మా ఏమన్నా డిజైన్ ఆరా. అబ్బా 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 అరే వా, ఇంకా దాన్ని అప్పగొట్టినట్టే కొడుతుంది. ఓ అమ్మా అయ్యో, ఆ ముగ్గేస్తున్నావా లేకపోతే అప్పలు చేస్తున్నావా రా?
అప్పలేచునా.
అమ్మా
Phone charging.
ఇటు చూడమ్మా, ఇటు చూడు. ఆ బాగా వేస్తున్నావు. మంచిగా మంచిగా వేయాలి ముగ్గులు.
ఇగో ఇట్లా గీ. ఇగో నా
ఆమె గీస్తుంది ఆగు. అబ్బా అబ్బా
అన్నను ముగ్గు.
అరే వా, ఇప్పుడు ముగ్గులు ప్రైజులు ఇస్తే వాళ్ళు వస్తారంట. మీకే ఫస్ట్ ప్రైజ్ రావాలి ఇప్పుడు, సరేనా?
సరే.